శబరిమలకు ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు? ఆడవాళ్ళు అంటే అయ్యప్పకు ఇష్టం లేదా? మన హిందూ ఆలయాలు ఎక్కడైతే ఎక్కువ శక్తి ఉత్పన్నం అవుతూ ఉంటుందో ఆ ప్రదేశంలోనే నిర్మిస్తారు. గుడి లోపలికి వెళ్ళగానే శక్తి కింది భాగాల నుండి పై భాగాలకి వెళ్ళేలా చేసి మనకి ప్రశాంతతని మరియు జ్ఞానాన్ని పెరిగేలా చేస్తాయి. కానీ స్త్రీలకి బహిష్టు సమయంలో శక్తి కింది భాగాలకి స్రవిస్తూ ఉంటుంది. బహిష్టు ఉండే సమయంలో వీరు ఆలయాలకు వెళ్ళినట్లయితే గుడిలోని పైకి ప్రవహించే శక్తి స్త్రీలలోని కిందికి ప్రవహించే శక్తి వల్ల సూక్ష్మ శరీర మార్పుల వల్ల కడుపు ఎక్కువగా నొప్పి వేయడము, రక్తము రోజులా కాకుండా ఎక్కువగా స్రవించడం జరిగే ప్రమాదం ఉంటుంది. అయినా సరే ఏమవుతుంది అని ఎక్కువ సార్లు వెళ్ళినట్లయితే నెలసరి సరైన సమయంలో రాకపోవడము, గర్భము రాకపోవడము లాంటి ఘోరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి ఒకానొక శక్తివంతమైన క్షేత్రము ఈ శబరిమల. అందుకే అక్కడికి పీరియడ్స్ వచ్చే వయసు కలిగిన మహిళలు రాకూడదు అనే రూల్స్ పెట్టారు. మరి ముఖ్యంగా 10 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు మహిళలు రాకూడదు అని చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. దీని గురించి ఇంకా డీటెయిల్ గా వివరిస్తూ పెద్ద వీడియో చేశాము.